హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ చేయండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుందండి. లైక్ చేసిన వెంటనే మీకు హైపే అనే పాయింట్స్ కూడా వస్తాయండి. మీరు హైప్ కూడా చేయొచ్చు. ఇది ఒక జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ మనసులో ఉన్న పర్సన్ పర్సను మీకు ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దామండి. ప్రస్తుతం వాళ్ళ మనసులో ఎలాంటి భావం ఉంది అంటే మీ మీద ఎలాంటి ఆలోచన ఉందని తీసి లవ్ మెసేజెస్ కూడా తీద్దాము. Dear universe, please guidance, please angels. ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వ్యూవర్స్, నేను సఫిల్ చేసేటప్పుడు మీ యొక్క మనసులో మీ యొక్క పర్సన్ నేము మీ నేము తలుచుకొని చూడండి. సఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్కి మీకు గుర్తు చేసుకొని మీ పర్సన్ నేమ్ని అయితే తలుచుకొని వాళ్ళు మీకు ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారో అడగండి. యూనివర్స్ ప్లీజ్, యూనివర్స్, ఏంజల్స్, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ నా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు. ఓకేనండి. వాళ్ళు మీకు ఇప్పుడు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, యాక్చువల్లీ మీరు వాళ్ళ నుండి కమ్యూనికేషన్ కోరుకుంటున్నా, వాళ్ళతో మీ మీకు న్యూ బిగినింగ్ జరగాలని మీరు కోరుకుంటున్నా, లేకపోతే వాళ్ళని మీరు ఫేక్గా అర్థం చేసుకుంటున్నా, వాళ్ళు ఏం చెప్తున్నారంటే నా తప్పేం లేదు, నన్ను క్షమించు, పరిస్థితులు అయితే చాలా ఛాలెంజ్డ్గా ఉన్నాయి అన్నట్టయితే చెప్తున్నారండి. మీ వైపు అయితే ఒక ఏమంటారు యాక్షన్ అయితే ఇప్పుడు నేను తీసుకో తీసుకునే పరిస్థితుల్లో లేను, ఇదైతే రైట్ టైం కాదు, అలా అని నేను మోసం చేస్తున్నానని అనుకోవద్దు, ఖచ్చితంగా మన ఇద్దరు నేను నీ దగ్గరికి అయితే వస్తాను అన్నట్టయితే చెప్తున్నారండి. ఇదైతే రైట్ టైం కాదు, మోసం చేసే వాళ్ళు ఉన్నారు అన్నట్టయితే చెప్తున్నారండి. వాళ్ళ వాళ్ళ చుట్టూ చాలా అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఉన్నారంట. వాళ్ళని వీళ్ళు నమ్మి మోసపోయారన్నట్టు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే నో అంటున్నారు, అంటే it's not the right time. ఈ ఈ ఈ టైం ఏదైతే ఉందో ఇది బ్యాడ్ టైము, చాలా ఛాలెంజ్డ్గా ఉందంట వాళ్ళకి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయంట. వాళ్ళు మిమ్మల్ని కలవకుండా చేయ చేయొచ్చు అంటే వాళ్ళ చుట్టూ కొందరు వ్యక్తులు ఉన్నారండి. ఆ వ్యక్తుల వలన వీళ్ళు ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నాము, నాకు ఛాలెంజ్డ్గా ఉంది నా అన్నట్టయితే ఈ పరిస్థితి అయితే చెప్తున్నారండి. మీకు ఇది ఎవరికి కనెక్ట్ అయిందో చూడండి. ఇంకా నేను లవ్ మెసేజ్ అయితే చూస్తాను.
మీ మీ యొక్క పర్సన్ నేమ్ని మీ నేమ్ని తలుచుకొని వాళ్ళ మీ యొక్క పర్సను నాకేం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారని మీరు కూడా యూనివర్స్ని అడగండి, లేకపోతే మీ ఇష్టమైన గాడ్ని కూడా అడగండి. ఈరోజు మీ యొక్క పర్సను మీకు ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు? వాళ్ళ పరిస్థితి అయితే ఏం బాగాలేదు అంటున్నారు. ఇక్కడ I want to touch you అంటున్నారండి. వాళ్ళకి మిమ్మల్ని కలవాలని అనిపిస్తుంది, మాట్లాడాలని అనిపిస్తుంది, మీతో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకోవాలి అని అనిపిస్తుంది, మిమ్మల్ని ఒకసారి టచ్ చేయాలనిపిస్తుంది, మీరు బాగా గుర్తుకొస్తున్నారు ఈ వ్యక్తికి అన్నట్టయితే ఇక్కడ నాకు కనిపిస్తుందండి. ఇంకా చూద్దాం. I will wait for you, నేను నీ గురించి వెయిట్ చేస్తున్నాను. ఇక్కడైతే చెప్పాను కదండి, వాళ్ళ పరిస్థితి అయితే ఏం బాగాలేదు, వీళ్ళకి మీ మీతో మాట్లాడాలని అనిపిస్తుంది, మీ గురించి అయితే వెయిట్ చే వెయిట్ చేయాలి అని అయితే ఫిక్స్ అయ్యారు, వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళు ఒక మంచి పరిస్థితి గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ ఇద్దరు కమ్యూనికేషన్ అయితే మీ ఇద్దరికి దొరుకుద్ది. నా లైఫ్లో నువ్వు ఒక ఇంపార్టెంట్ పర్సన్వి, నీకు కూడా నా గురించి ఇలానే అనిపిస్తుందా, నేను నీకు ఇంపార్టెంటేనా అన్నట్టు మీ పర్సన్ అడుగుతున్నారండి మీకు. చూడండి, I have adjusted in my life without you. ఏదో అంటే మీరు తన పక్కన లేనందుకు వీళ్ళు చాలా బాధపడుతున్నారు అన్నట్టయితే చెప్తున్నారండి. ఏదో అలాగా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నారంట. మీరు లేని మీరు లేరు, మీరు పక్కన లేరు అనే ఊహతో, మీరు పక్కనే ఉన్నారన్న ఊహతో, మీరు లేరు అనే బాధతో వీళ్ళు ఎలాగో వాళ్ళ జీవితాన్ని అయితే ముందుకు తీసుకు వెళ్ళిపోతున్నాను అన్నట్టయితే చెప్తున్నారు. ఎలాగో అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాను కానీ నాకు చాలా బాధగా ఉంది అన్నట్టు చెప్తున్నారండి. I'm watching you, వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారంట, డైలీ చూస్తున్నారంట. అంటే నాకు తెలిసి స్పై చేస్తూ ఉండొచ్చు. మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ, వాట్సాప్ స్టేటస్ కానీ, ఫేస్బుక్లో కానీ, లేకపోతే ఫ్రెండ్స్ ద్వారా కానీ వాళ్ళు మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు అన్నట్టయితే ఇక్కడ చెప్తున్నారండి. వీళ్ళు మిమ్మల్ని చూస్తున్నారంట. లేకపోతే వాళ్ళ ఫో వాళ్ళ ఫోన్లో మీ ఫొటోస్ ఉండొచ్చు, ఆ ఫొటోస్ని చూసుకుంటూ మిస్ అవుతున్నారు అనే ఎనర్జీ వస్తుంది. ఇక్కడ మిస్ అయితే చాలా అవుతున్నారండి. వాళ్ళ పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు, ఛాలెంజ్డ్గా ఉందంట, మోసం చేసే వ్యక్తులు ఉన్నారని చెప్తున్నారు కదా. రైట్ టైం కాదు ఇది, నన్ను అర్థం చేసుకో అని కూడా చెప్తున్నారండి.
You are the best thing life has give me. నాకు నువ్వు నీ రాక అనేది నా జీవితంలో ఒక బెస్ట్ థింగ్. నాకు ఏదైనా మంచి జరిగిందంటే అది నీ నువ్వు నా జీవితంలోకి రావడమే అన్నట్టు మీ పర్సన్ చెప్తున్నారండి. Your silence is killing me. మీరు సైలెన్స్గా ఉండడం వలన, అంటే మీ నుండి కూడా ఒక కమ్యూనికేషన్ లేకపోవడం వలన, అంటే వాళ్ళు చేయడం లేదు, మీరు చేస్తున్న వాళ్ళు మీకు కమ్యూనికేషన్ చేయలేనంతగా, అంటే ఇప్పుడు మీరు మెసేజ్ చేస్తున్నా మీకు రిప్లై ఇవ్వకపోవడం అలాంటివి కూడా వీళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది అన్నట్టు చెప్తున్నారండి. సైలెన్స్ ఈ మీ ఇద్దరి మధ్య ఏదైతే గ్యాప్ ఉందో, ఇప్పుడు నో కాంటాక్ట్ అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఆ మీ ఇద్దరి మధ్య మాట్లాడుకునేది చాలా ఏళ్ళైనా అవ్వచ్చు, మంత్స్ అయినా అవ్వచ్చు, మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి ఏదైతే గ్యాప్ వచ్చిందో అది వాళ్ళు నిశ్శబ్దంలా ఫీల్ అవుతున్నారనమాట. మీ ఇద్దరి మధ్య ఈ గ్యాప్ వచ్చినందుకు వాళ్ళకి ఒక చచ్చిపోయినట్టు చచ్చిపోయినంత బాధ అనిపిస్తుంది అన్నట్టు చెప్తున్నారండి. ఇంకా చూద్దాం. ఎవ్రీ సాంగ్ రిమైండ్స్ మీ, మీకు మిమ్మల్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటారంట. అది పాటల్లో కానీ, టీవీ చూస్తున్నప్పుడు, సినిమాల్లో కానీ, ఏమైనా కానీ ఎప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటామని చెప్తున్నారండి. I don't know how you feel am in your heart. నాకు నీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేనైతే నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో కూడా నాకు తెలియాలి అన్నట్టు అడుగుతున్నారు. ఇక్కడ కూడా నేను నీకు ఇంపార్టెంటేనా అన్నట్టు అడుగుతున్నారనమాట. అంటే వీళ్ళు దీన్ని బట్టి చూస్తుంటే ఏంటంటే ఇక్కడ చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా వా మీ ఇద్దరి మధ్య గ్యాప్ గ్యాప్ వచ్చి వీళ్ళకి తట్టుకోలేనంత పెయిన్ ఉంది, మీకు తట్టుకోలేనంత పెయిన్ అయితే ఉందండి. ఆ వ్యక్తి ఉద్దేశం అయితే మిమ్మల్ని మోసం చేయడానికైతే రాలేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు నేను నిన్ను మిస్ అవుతున్నాను, నీకు ఇలానే మిస్ అయ్యే ఫీలింగ్ వస్తుందా అని మీ పర్సన్ అడుగుతున్నారు. I made many mistakes. నాకు తెలుసు నేను మిస్టేక్ చేశాను అనేసి అంటున్నారు. వాళ్ళ వైపు నుండి తప్పు ఉంది, అందుకే మన ఇద్దరి మధ్య ఇంత గ్యాప్ వచ్చింది అన్నట్టయితే మీ పర్సన్ చెప్తున్నారండి. ఒప్పుకుంటున్నారు, వాళ్ళ తప్పే అని ఒప్పుకుంటున్నారు. ఇంకా చూద్దాం. I genuinely love you. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. వాళ్ళ వాళ్ళ మనసులో మీరు తప్ప ఇంకెవరూ లేరు అన్నట్టయితే చెప్తున్నారండి.
మీకు హార్ట్ఫుల్గా I love you చెప్తున్నారు. I cry inside me. వాళ్ళు ఏడుస్తున్నారటండి మీకోసం. నేను లోపల లోపల ఏడ్చుకుంటున్నాను, నాకు చాలా బాధగా ఉంది అని చెప్తున్నారండి. రో వాళ్ళు ఏడ్ ఏడ్చుకుంటున్నారంట. కార్మిక్ పార్ట్నర్ ఒక్కొక్కసారి ఇదంతా ఇది ఇది జరగడం అనేది ఒక కర్మ వలన జరుగుతుందా? కార్మిక్ పార్ట్నర్ అంటే ఏంటి? గత జన్మ నుండి వచ్చిన పార్ట్నర్ అంటే మీకు గత జన్మ నుంచి వీళ్ళకి కనెక్షన్ ఉంది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అందుకే నేను వీళ్ళని మర్చిపోలేకపోతున్నాను, ఇంత స్ట్రాంగ్గా వీళ్ళకి నాకు కనెక్షన్ ఉంది అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. I have never missed anyone as much as I missed you. నేను నిన్ను మిస్ అయినంతగా ఎవరిని మిస్ అవ్వలేదు, నేను నిన్ను మాత్రం మిస్ అవుతున్నాను, నాకు చాలా పెయిన్గా ఉంది, నేను ఏడుస్తున్నాను అని చెప్తున్నారండి. Should I say or should I hide what's in my heart? నా మనసులో ఏముందో నేను చాలా లోపలే దాచుకున్నాను, నీకు నీకు ఏది నా మనసులో ఏం ఫీలింగ్ ఉందో నీకు నేను చెప్పలేకపోతున్నాను అన్నట్టు చెప్తున్నారు. ఇంకా చూద్దాం. Every day my love for you keep on increase me. రోజు రోజుకి మీ మీద ప్రేమ అనేది పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదంట. I think about you day and night. నేను నేను పొద్దు పొద్దుటి నుంచి లేచిన నా అంటే తెల్లవారి లెగిసేటప్పుడు మొదలైన ఈ ప్రయాణం మళ్ళీ పడుకునేదాకా నీ ఆలోచనలతోనే మొదలవుతుంది, నీ ఆలోచనలతోనే నాకు నిద్ర పడుతుంది అన్నట్టయితే చెప్తున్నారండి. You make the world so beautiful, I love beginning with you. నాకు నీ ప్రేమ దొరకడం అనేది ఈ వరల్డ్లో నాకు బెస్ట్, నాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ నీ లవ్వే అనేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. What I am today is all because of you. నేను ఈరోజు ఇలా ఉన్నాను అని అంటే దానికి కారణం మీరే అని అయితే అంటున్నారు. మీ ప్రేమే వాళ్ళని బతికించింది, మీ ప్రేమే వాళ్ళని మనిషిలా చేసింది, ఒక మనిషిలా మార్చింది అన్నట్టయితే చెప్తున్నారండి. ఏవో ఛాలెంజెస్ ఛాలెంజెస్ ఉండడం వల్లనే భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, కానీ వీళ్ళకి చాలా ప్రేమ ఉంది అన్నట్టయితే చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసుకుంటే no one can ev ever take your place in my heart. నీకు ఇచ్చినంతగా నా హృదయంలో నేను ఎవ్వరికీ ఆ ప్లేస్ని అయితే ఇవ్వను.
నా హృదయంలో ప్లేస్ ఉంది అది అంటే అది నువ్వే అని అంటున్నారు. అంటే వాళ్ళ హృదయంలో మీరే ఉన్నారు తప్పించి ఇంకెవరు లేరంట, రారంట చెప్తున్నారు. Distance but my love increase day by day. ఇక్కడ కూడా వచ్చిందండి, మీ మీద రోజు రోజుకి ప్రేమ పెరుగుతుందని. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. డిస్టెన్స్ ఉండొచ్చు మన ఇద్దరి మధ్య, కానీ లవ్ అనేది మాత్రం నాకు రోజు రోజుకి పెరుగుతుంది కానీ తరగట్లేదు, నేను మిస్ అవుతున్నాను అన్నట్టు చెప్తున్నారు. I'm vulnerable to show my real self. నేను నా సెల్ఫ్ని అయితే దాచుకుంటూ ఏదో బతుకుతున్నానంటే బతుకుతున్నాను లోకంలో, కానీ నువ్వు లేని జీవితం మాత్రం నాకు నరకంలా ఉంది అన్నట్టు చెప్తున్నారు. I did not realize that the love is deep inside me. నాకు కూడా తెలియదు ఇంతగా నేను నిన్ను లవ్ చేస్తున్నానని, కానీ నేనైతే నిన్ను లవ్ చేస్తున్నాను. I'm genuinely love you అని అయితే చెప్తున్నారండి. ఈ వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.